ప్రమోషన్స్ ఘోరంగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంతకు ముందే గంట క్రితమే ప్రమోషన్ చేసిన మన ఐబీలో. చూడండి ఏం వచ్చింది అంటే ఇది ఒక అంగ వచ్చింది, రెండు వందలు వచ్చినాయి. ఇక మూడు వందలది పెట్రోల్ ఆయే. అంటే మీరు నమ్ముతారో నమ్మరు, అన్నం తినడానికి కూడా నాకు టైం లేదు. ఘోరంగా రోజు పది ఫోన్ కాల్స్, అన్నా ప్లీజే మా షాప్కి రా, మా షాప్కి రా. ఆఖరికి అలసిపోతున్నా, వస్తున్నా భయ్యా, వస్తా వస్తా పక్క వస్తా మామని చెప్తున్నా. అంటే చూడండి రెస్ట్ లేదు. ఆ, నిన్ననే మంచిర్యాల నుంచి అటు పోయి లక్షపేటలో ప్రమోషన్ చేసినానా పదిహేను వందలు. ఆ, మళ్ళీ మార్నింగ్ ఇక్కడ థింక్ లైన్ చేసినానా వంటల గురించి వెయ్యి రూపాయలు, ఇరవై ఐదు వందలు నిన్ననే ఓడిసిపోయినాయి. అది ఎట్లా అంటే బండిని మంచిగా చేపించిన, ఆయిల్ చేంజ్ అన్నీ, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయిందా. ఇప్పుడు కత్తం ఎనిమిది వందలు అయిపోయి రెండు వందలు, ఇక కత్తం భోజనం చేస్తా. అంటే తినడానికి కూడా సమయం లేదు, ఇంత బిజీ అయినా.